అందరికీ నమస్కారం. వేదాలు మూలాధారాలు. ఇవి అనాదిగా ఉన్న జ్ఞానాన్ని, ఆధ్యాత్మిక సత్యాన్ని, ధార్మిక ఆచారాలను తెలియజేస్తాయి. hindu ధర్మంలోని నాలుగు వేదాల సారాంశాన్ని తెలుగులో ఈ వీడియోలో అర్థం చేసుకుందాం. ఋగ్వేదం ప్రధానాంశం కీర్తనలు, ప్రార్థనలు. మార్గం జ్ఞానమార్గం. వేదవాక్యం ప్రజ్ఞానం బ్రహ్మ. telugu భావం అత్యున్నతమైన జ్ఞానమే దైవం. సారాంశం ఇది అన్ని వేదాలలోకి అత్యంత ప్రాచీనమైనది. ఇందులో దేవతల్లో స్తుతించే మంత్రాలు, స్తోత్రాలు, సూక్తాలు అధికంగా ఉంటాయి. అగ్ని, ఇంద్రుడు, సూర్యుడు వంటి వివిధ దేవతలను పూజించడం, వారిని కీర్తించడం, ప్రకృతి శక్తులను దైవంగా భావించడం ఇందులో ప్రధానం. యజుర్వేదం ప్రధాన అంశం యజ్ఞాలు, ఆచారాలు. మార్గం ఉపాసన మార్గం. వేదవాక్యం అహం బ్రహ్మాస్మి. telugu భావం నేనే బ్రహ్మాన్ని, నేను ఆత్మ సార్వత్రికమైన దైవశక్తితో సమానం. సారాంశం ఇది ప్రధానంగా యజ్ఞాలు, క్రతువులు నిర్వహించే విధానాలు, నియమ నిబంధనలను వివరిస్తుంది. యజ్ఞాలలో ఉచ్చరించే మంత్రాలు, యాగాల ద్వారా దేవతలను తృప్తిపరచటం, ధార్మిక కర్మలను పాటించటం దీని ముఖ్య ఉద్దేశం. సామవేదం ప్రధాన అంశం గానం, సంగీతం. మార్గం భక్తి మార్గం. వేదవాక్యం తత్వమసి. telugu భావం అది నీవే, ఆ పరమాత్మ నీలోనే ఉన్నాడు. సారాంశం ఈ వేదం మంత్రాలను సంగీత రూపంలో గానం పాడే విధానాన్ని వివరిస్తుంది. ఋగ్వేదంలోని అనేక మంత్రాలే ఇందులో ఉన్నప్పటికీ వాటిని ఎలా రాగాత్మకంగా, శ్రావ్యంగా ఆలపించాలో వివరిస్తుంది. hindu సంగీతానికి, శాస్త్రీయ సంగీతానికి ఇది మూలమని భావిస్తారు. అథర్వణ వేదం ప్రధాన అంశం నిత్య జీవితం, రక్షణ, వైద్యం. మార్గం నిత్య జీవితం, సత్యమార్గం. వేదవాక్యం అయమాత్మా బ్రహ్మ. telugu భావం ఈ ఆత్మే బ్రహ్మం. ఈ శరీరం లోపల ఉన్న ఆత్మ సార్వత్రికమైన బ్రహ్మమే. సారాంశం ఇది మిగిలిన మూడు వేదాల కంటే భిన్నంగా ఉంటుంది. ఇందులో మానవుల నిత్య జీవితానికి సంబంధించిన విషయాలు, ఆరోగ్య రక్షణ, వైద్య చికిత్సలు, శత్రువుల నుండి రక్షణ, ఆయుధాలు, కొన్ని సందర్భాలలో భూత వైద్యం, శాంతి మంత్రాలు వంటి అంశాలు ప్రధానంగా ఉంటాయి. సర్వే జనాః సుఖినో భవంతు.